బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో 117వ బాబు జగ్జీవన్ రామ్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా జాయింట్ కలెక్టర్ టి నిషాంతి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ అణగారిన వర్గాలకు సమానత్వం కోసం నిరంతరం కృషి చేసిన మహనీయుడని ఘనంగా నివాళులర్పించారు.
రోజు మనం ఒక గొప్ప వ్యక్తి బాబు జగ్జీవన్ రామ్ గారు ఒక ప్రముఖ వృద్ధులు. ప్రముఖ జగజీవన్ రామ్ గారు 1908లో బీహార్లో జన్మించారు. ఆయన చిన్న వయసులో అన్టచబిలిటీ మరియు సామాజిక అసమానత చూశారు. కానీ ఆ అసమానతలు వారిని ఆపలేదు. వారు సాధించిన విజయాలు, వారి ధైర్యం మరియు సామాజిక సేవలు, వారు చేసిన పనులు, ఇవన్నీ మన అందరికీ ఒక ఆదర్శం. వారు భారత స్వతంత్ర పోరాటంలో పాల్గొన్నారు, నిర్వహించారు. డిఫెన్స్, అగ్రికల్చర్, లేబర్ లాంటి ప్రముఖ పోర్ట్ఫోలియోస్ని వారు నిర్వహించారు. 1971లో ఇండో పాకిస్తాన్ వార్ యుద్ధంలో డిఫెన్స్ మినిస్టర్గా వారి పాత్ర ఎంతో చెప్పుకోదగినది. బాబుజీ నిలబడడం కోసం ప్రతి క్షణం శ్రమించారు. ప్రతి చివరి వాడు కూడా లాభం పొందాలని కోరుకున్నారు. వారి జీవితంలో కష్టాలు చూసి వాటిని విజయంగా మార్చుకోవడం అనేది మనకి నేర్పిన పాఠం. పార్లమెంట్ సభ్యుడుగా 40 ఏళ్లకు పైగా 1952లో జరిగిన మొదటి 40 ఏళ్లకు పైగా 1952లో జరిగిన మొదటి ఎన్నిక నుండి 1986లో ఆయన మరణించిన వరకు కొనసాగింది. ఆయన నిరంతరంగా ప్రాతినిధ్యం వహించడం ప్రపంచ రికార్డ్. బాబు జగ్జీవన్ రామ్ గారు కేంద్ర మంత్రిగా ఉన్న కాలంలో అనేక సంస్కరణలు మరియు చట్టనాలు తీసుకురావడంలో కీ రోల్ పోషించారు. పారిశ్రామిక వివాదాల చట్టం 1947, కనీస వేతనాల చట్టం మినిమం వేజెస్ యాక్ట్ 1948, భవిష్య నిధి చట్టం 1952, ఎయిర్ ఇండియా మరియు ఇండియన్ ఎయిర్లైన్స్ స్థాపన, railway zones and railway board ఏర్పాటు చేయడం, ఇవన్నీ వారు కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు. సోషల్ వెల్ఫేర్ ఆఫీసర్స్, ఇతర స్టాఫ్ అందరికీ కూడా నా నమస్కారాలు. ఈరోజు మనం ఒక గొప్ప వ్యక్తి బాబు జగ్జీవన్ రామ్ గారు ఒక ప్రముఖ వృద్ధులు. ప్రముఖ జగజీవన్ రామ్ గారు 1908లో బీహార్లో జన్మించారు. ఆయన చిన్న వయసులో.